జగన్మోహన్ రెడ్డి గారు పడేసే కుక్క బిస్కెట్లకి ఆశపడేవాళ్ళు ముందు నా గురించి మాట్లాడక ముందు మీకెంత డబ్బులు అందుతున్నాయో ముందు అది ఒకసారి ఆలోచన చేయండి ప్రజల ముందు పెట్టండి నేను చెప్పడానికి ఏముందండి వెయ్యి కోట్లైనా చెప్తారు నేను పదివేల కోట్ల వరకు కూడా అడిగానని కూడా చెప్తారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు శేఖర్ రెడ్డి గారి మరణం వెనకాల రిలయన్స్ హస్తం ఉంది అని ఒకప్పుడు అన్నారు అందరూ నమ్మారు ఎంతో మంది రాజశేఖర రెడ్డి అభిమానులు రిలయన్స్ సంస్థల మీద దాడులు చేసి కేసులలో కూడా ఇరుక్కున్నారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అవసరం తీరిపోయాక ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రిలయన్స్ సంస్థకి ఎంపీ పదవికి వాళ్ళకు చెందిన మనిషికి ఎంపీ పదవి కూడా ఇచ్చారు మరి మీరా అండి మాట్లాడేది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య వెనుక చంద్రబాబు గారి హస్తం ఉంది అని సిబిఐ ఎంక్వైరీ కోరిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు అన్న మాట కూడా వాస్తవం కాదా అంటే మీరు ముందు చెప్పిన మాట అబద్ధమని మీరే నిరూపించుకున్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు హస్తం నిజంగానే ఉంటే ఈ కూడా వెల్కమ్ టు సిబిఐ ఎంక్వైరీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి పేరుని లో కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని పదే పదే చెప్పుకుంటూ వచ్చారు ఈ రోజు కూడా చెబుతున్నారు కానీ వాస్తవం ఏమిటంటే కనీసం సిబిఐ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్లో కూడా చేర్చకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సుధాకర్ రెడ్డి మునుగోలు సుధాకర్ రెడ్డి అనే మనిషి మూడు కోట్ల చుట్లు తిరిగి రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి ఈ కేసులో నుంచి బయటపడటం అసాధ్యమో అని రాజశేఖర రెడ్డి గారి పేరు ఉండేటట్టు ఆయన కోర్టులు తిరుగు చుట్టూ చుట్టూ తిరిగి చేస్తే చేస్తే ఇదే పునుమోలు సుధాకర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు రోజుల్లోనే అడ్వకేట్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవినిచ్చాడు ఎవరైనా తండ్రి పేరుని సిబిఐ ఛార్జ్షీట్లో చేరిస్తే అంత పదవిస్తారా అండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టే ఆయన చేశారు కాబట్టి ఈయన పదవి ఇవ్వడం జరిగింది ఎంత దారుణం కాకపోతే కన్న తండ్రి పేరునే సిబిఐ ఛార్జ్ లో పెట్టేటట్టు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది నీచమైన రాజకీయాలు కాకపోతే ఏంటి నేను వెయ్యిపోటు తీసుకుంటున్నా తీసుకున్నాను అడిగాను అని మీరు అంటున్నారే రుజువు ఉందా మీరు రుజువు చేయండి ఈరోజు నేను రాజకీయాలు బాగానేసి వెళ్ళిపోతాను నేను ఒక పైసా సాయం అడగలేదు వీళ్ళు ఎప్పుడు ఏది ఎట్లా అవసరం ఉంటే ఆ మాట మాట్లాడటం వీళ్ళకు అలవాటు వీళ్ళు కూసరీ వీళ్ళకి అమ్మ తల్లి పాదయాత్ర చెయ్యి అని అడుగుతారు వీళ్ళకి అవసరం లేకపోతే నువ్వు అసలు రాజశేఖర రెడ్డి బిడవే కాదు అన్నట్టు విజయమ్మను కూడా అవమానిస్తారు ఏది పడితే అది మాట్లాడతారు వీళ్ళ మాటలకు ఎవరండి లెక్క పెట్టాల్సింది ప్లీజ్ ఇగ్నోర్ అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి నా బర్తే ర్యాండ్ ల్యాండ్ క్లూజర్ క్లూజర్లో వెళ్ళి జమల్ మడుకు బీజేపీ లీడర్ని కలిశాడని ఆరోపణ చేశాడు అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారే అవినాష్ రెడ్డి లాగా మధ్యరాత్రి గొడ్డలి రాజకీయాలు చేయడము మాకు తెలియదు అనిల్ గారు మీరు చెప్పే ఈ లీడర్ని ఆయన ఇంటికి వెళ్ళి కలవడం కాదు కదా కనీసం ఇంకొకరింటో కూడా కలవ కలవలేదు వీళ్ళు రుజువు చేయలేదు